సింహం మనస్తత్వం. అడవికి రాజు ఎందుకయ్యాడో తెలుసా? అడవిలో ఎన్నో జంతువులుంటాయి. ఆకాశాన్ని తాకేంత ఎత్తైన జిరాఫీలు, కొండంత బలమైన ఏనుగులు, మెరుపు వేగంతో పరిగెత్తే చిరుతపులులు. కాని అడవికి రాజు మాత్రం ఒక్కడే, సింహం. సింహం ఏనుగంత బలమైనది కాదు, చిరుతంత వేగవంతమైనది కాదు. పరిమాణంలో కూడా అది చాలా జంతువుల కంటే చిన్నదే. అయినా ఎందుకు రాజు? కారణం ఒక్కటే, దాని వైఖరి, యాటిట్యూడ్. ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. సింహం ఒక ఏనుగును చూసినప్పుడు దాని కళ్లకు అదొక కొండలా కనిపించదు, కేవలం ఒక భోజనంలా కనిపిస్తుంది. దాని మెదడులో సందేహం ఉండదు, కేవలం సంకల్పం మాత్రమే ఉంటుంది. ఇప్పుడు అదే ఏనుగు పరిస్థితి చూడండి. సింహం కన్నా వంద రెట్లు పెద్దది. కాని సింహం కనిపించగానే దాని బలం మొత్తం మరిచిపోతుంది. దాని మెదడులో ఒక్క ఆలోచనే ఉంటుంది: ప్రమాదం, ఇది నన్ను తినేస్తుంది, నేను పారిపోవాలి. చూశారా మిత్రమా? తేడా బలంలో కాదు, వైఖరిలో ఉంది. ఇప్పుడు నీ గురించి ఆలోచించు. నీ జీవితమనే అడవిలో నీ ముందు ఎన్నో సమస్యలు అనే ఏనుగులు నిలబడి ఉంటాయి. వాటిని చూసి ఇది నాకన్నా పెద్దది, నేను చెయ్యలేను అని ఏనుగులా భయపడుతున్నావా? లేదా ఇది నా ఎదుగుదలకు వచ్చిన అవకాశం అని సింహంలా గర్జిస్తున్నావా? ఈరోజు మనం సింహం మనస్తత్వం వెనుక ఉన్న ఐదు రహస్యాలను తెలుసుకుందాం. ఇవి మిమ్మల్ని సామాన్యుడి నుంచి అసామాన్యుడిగా మారుస్తాయి. ఒకటి, భయమెరుగని ధైర్యం. సింహం ఎప్పుడూ లొంగిపోదు. పది హైనాలు చుట్టుముట్టినా చివరి శ్వాస వరకు పోరాడుతుంది. కాని వెన్నుచూపి పారిపోదు. మీ జీవితంలో ఉన్న సవాళ్లు కూడా అంతే. అవి అప్పులు కావచ్చు, అవమానాలు కావచ్చు, లేదా మీపై నమ్మకం లేని మనుషులు కావచ్చు. గొర్రె అయితే తలదించుకుంటుంది. కాని సింహం ఆ సవాళ్ల కళ్లలోకి సూటిగా చూస్తుంది. గుర్తుంచుకోండి, పోరాటం ముగిసే వరకు ఓటమి లేదు. రెండు, అచంచలమైన నిశ్చయత. సింహం ఎప్పుడూ సందేహించదు. నేను గెలవగలనా, నాకిది సాధ్యమా అని రెండో ఆలోచన చెయ్యదు. ఒక్కసారి అడుగు వేసిందంటే నూటికి నూరు శాతం పూర్తి చేస్తుంది. మీ నిర్ణయాలపై మీకు ఇంత నమ్మకం ఉందా? ఒక పని మొదలుపెట్టి మధ్యలో ఆగిపోతున్నారా? సింహంలా ఉండండి. మిమ్మల్ని మీరు నమ్మండి. ఒక్కసారి ముందుకు అడుగువేశాక వెనక్కి తిరిగి చూడకండి. మూడు, స్వేచ్ఛ మరియు స్వాతంత్ర్యం. గొర్రెకు యజమాని ఉంటాడు, కాని సింహానికి ఉండడు. సింహానికి స్వేచ్ఛ అంటే ప్రాణం. అది స్వేచ్ఛను అడుక్కోదు, దాన్ని సాధిస్తుంది. నిజమైన స్వేచ్ఛ అంటే ఇతరుల అనుమతికి ఎదురు చూడకపోవడం, మీకు నచ్చిన జీవితాన్ని జీవించే ధైర్యం కలిగి ఉండటం. మీ నిబంధనల ప్రకారం మీరు బ్రతకండి. ఆ స్వేచ్ఛను సంపాదించండి, దానికోసం పోరాడండి. నాలుగు, బాధ్యత మరియు రక్షణ.
సింహం తన సామ్రాజ్యాన్ని, తన కుటుంబాన్ని ప్రాణం కన్నా ఎక్కువగా కాపాడుతుంది. మీ జీవితంలో మీ సామ్రాజ్యం ఏది? మీ కుటుంబం, మీ లక్ష్యాలు, మీ ఆత్మగౌరవం. వీటిని కాపాడాల్సిన బాధ్యత మీదే. ఎవరైనా వాటిని దెబ్బతీయాలని చూస్తే మీరు మౌనంగా ఉండకూడదు. మీ విలువల కోసం, మీ వాళ్ల కోసం సింహంలా నిలబడి పోరాడండి. ఐదు. అసమానమైన సామర్థ్యం. ఒక ఆశ్చర్యకరమైన నిజం తెలుసా? సింహం రోజుకు ఇరవై గంటలు నిద్రపోయినా ఎప్పుడూ ఆకలితో ఉండదు. ఎందుకంటే అది పనిచేసినప్పుడు పూర్తి ఏకాగ్రతతో, అత్యంత సామర్థ్యంతో చేస్తుంది. జీవితంలో కూడా అంతే. ఎన్ని గంటలు పనిచేశావో ముఖ్యం కాదు, ఆ కొద్ది సమయంలో ఎంత నాణ్యమైన పనిచేశావో అదే ముఖ్యం. మీ నైపుణ్యాలను పదును పెట్టండి. మీ రంగంలో నిపుణులవ్వండి. మీ విశ్రాంతిని కూడా మీరు సంపాదించుకోండి. ఈ ఐదు లక్షణాలే భయమెరుగని ధైర్యం, అచంచలమైన నిశ్చయత, స్వేచ్ఛ, బాధ్యత, సామర్థ్యం. ఇవే సింహం మనస్తత్వం. ఇవే మిమ్మల్ని మీ జీవితానికి రాజును చేస్తాయి. ఈ క్షణం నుంచి ఈ మాటలను మీ మంత్రంగా చేసుకోండి. నన్ను ఎవ్వరూ ఓడించలేరు. నా లక్ష్యం నుంచి నన్ను ఎవ్వరూ దూరం చేయలేరు. నా జీవితాన్ని నాశనం చేసే అధికారం ఎవ్వరికీ లేదు. నేను లొంగిపోను, నేను ఓడిపోను. ఎందుకంటే నాలో ఒక సింహముంది.